Penamaluru MLA Bode Prasad కి ప్రమాదం తప్పింది. బోడె ప్రసాద్ సహాయక చర్యల్లో పాల్గొంటూ ఉండగా ఆయన నీటిలో నడుస్తూ ముందు కదులుతూ ఉంటే సడన్ గా ఆయన జారిపడ్డారు. అయితే వెంటనే తమాయించుకుని ఆ తర్వాత ఆయన ఈదుకుంటూ బయటకు వచ్చారు బోడె ప్రసాద్. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. Penamaluru ఎమ్మెల్యే బోడె ప్రసాద్ వరద ప్రభావిత ప్రాంతంలో
తోసేస్తుంది.
బుర్రది
ఆయన పర్యటిస్తూ ఉండగా ఒక్కసారిగా చాలా జాగ్రత్తగా ఆయన అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్న టైంలో సడన్ గా ఆయన జారారు. దీంతో ఆ నీటిలో మునిగిపోతున్న టైంలో మళ్ళీ జాగ్రత్తగా ఆయన ఈదుకుంటూ
తోసేస్తుంది.
బుర్రది
బయటకు వచ్చారు. ఆయన పక్కన మరొక వ్యక్తి ఆయనకి సహాయంగా నిలుస్తూ ఆయన జాగ్రత్తగా అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు.
తోసేస్తుంది.
బుర్రది
చెప్పినా వరవడు తోసేస్తుంది.
ఇట తోస్తున్నాయి కాదు.